అయోధ్యాకాండము 107వ సర్గము. శ్రీరాముడు భరతునితో అతడు రాజగుట ధర్మమని చెప్పుట. భరతుడిట్లనేక విధములుగా చెప్పగా రాముడిట్లు పలికెను. దశరథునకును కైకేయికిని జన్మించిన నీకు రాజ్యమును స్వీకరించుట తగును. ఎట్లన కైకేయిని పరిణయమాడునప్పుడు మన తండ్రి మీ తాతకు తన ప్రాజ్యమగు రాజ్యమును శుల్కముగా నిచ్చి కైకపుత్రునకు పట్టము గట్టెదనని బాస చేసెను. దేవదానవ యుద్ధమున నీ తల్లి రాజైన దశరథునకు సహాయపడిన కారణమున ఎక్కువైన సంతోషముతో ఆయన 2 వరములిచ్చెను. ఆమెయు వానినే ఇప్పుడు అడిగినది. దానివలన దోషమేమున్నది? అందొకటి నీవు రాజౌటయు, రెండవది నేనరణ్యముల నుండుటయును అనునవి. అవి రాజిచ్చెనుగాన తండ్రి మాటను బట్టి 14 ఏండ్లు నేను వనములలో నివసింపవచ్చినాడను. నా వెంట జానకియు లక్ష్మణుడును వచ్చిరి. ఇది తండ్రిని సత్యవచనుని చేయు పద్ధతి. అట్లే నీవు కూడా తండ్రిని సత్యవచనుని చేయవలదా? అట్లుగాన విభవంతో నున్న రాజ్యమును చేకొనుము. నా కొరకైనను నా మాటను వినుము. జనకుని రుణమును తీర్పుము. నీ తల్లి సంతోషమునందునట్లు చరింపుము. పూర్వము గయుడను నాతడు గయయందు పితరులందరూ వినునట్లుగా సుగీతములతో నిట్లనెను. తండ్రి పున్నామ నరకమున పడిపోకుండగా కాపాడును గనుకను, అతని కోరిక తీర్చి పుణ్యవంతుని చేయును గనుకను కుమారుడు పుత్రుడను పేరుతో ప్రసిద్ధి నందును. జనులు పలువురు వేదపారగులు సుగుణవంతులు నైన కొడుకులు కలుగుదురుగాకాయని కోరుకొనవలెను. ఏలన వారిలోనొకడైనను గయకు వెళ్లకుండునాయని వారాశింపవచ్చును. ఓ రాజపుత్ర, రాజర్షులందరూ నిట్లు తలంచుచుందురు గనుక నీవు తండ్రిని నరకము నుండి కాపాడుము. నీ తమ్ముడగు శత్రుఘ్నునితో కూడి భూమి జనులను పాలింపుము. పురమునకు వెడలుము. నీవు జనులందరకు రాజువగుము. నేను మృగ సమూహమునకు రాజునయ్యెదను. నేను వేగముగా దండకారణ్యమునకు బోయెదను. నీవు పట్టణమునకు బొమ్ము. నీకు ఎండను నివారించుటకు ఛత్రము ఉపయోగించుగాక. నాకు చెట్ల కొమ్మలు సుఖప్రదముగా గొడుగులగునుగాక. నీకచ్చట శత్రుఘ్నుడు సహాయపడును. నాకిచ్చట లక్ష్మణుడు సహాయుడగును. ఓ పవిత్ర చరిత్రగలవాడా, మనము నలుగురుము పుత్రులము. మన తండ్రిని సత్యవంతునిగా చేయుటకు తలంపుము. అయోధ్యాకాండము 107వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.